ఒక్కడికి ముందుకే
గౌరవనీయులు పిడుగురాళ్ల ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, శాసనమండలి సభ్యులు గంగా కృష్ణమూర్తి గారు, పెద్దలు రాజశేఖర రెడ్డి గారు, ఈరోజే పిడుగురాళ్ల తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్న మధుబాబు గారు, అదేవిధంగా మన్నం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన విద్యార్థిని విద్యార్థులకి పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టింది.
గత ఐదు సంవత్సరాలు మనం చూస్తే విద్యా వ్యవస్థని ఏ విధంగా గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు, ఈ వ్యవస్థలో ఏవేవో మార్పులు చేయాలని చెప్పి చాలా వరకు దానికి ఇబ్బందులు కూడా గురి చేశారు. నాడు నేడు పెట్టి రంగులేసి బిల్లులు చేస్తున్నారు తప్పితే కనీసం టీచర్స్ని లేకపోతే ప్రిన్సిపాల్స్ని గౌరవించే విధానం కూడా గత ప్రభుత్వం చేయలేకపోయింది. నిర్బంధంగా పీక నొక్కేసింది. రోడ్ల మీద కూడా రాని పరిస్థితిలో వాళ్ళని తీసుకెళ్ళి వైన్ షాపుల దగ్గర లేకపోతే టాయిలెట్స్ ఫోటోలు తీసి పంపించమంటాం, ఇవన్నీ కూడా చేశారు. మనం ఒకసారి చూస్తే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఈ శాఖని గౌరవ లోకేష్ గారు తీసుకున్న తర్వాత రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మెరుగుపరిచేదాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దానిలో భాగంగానే విద్యార్థుల్లో నైపుణ్యత పెంచి వాళ్ళకి బాగా చదువుకొని సమాజంలో రాణించే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గత ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు కూడా లేవు, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు లేవు, బయట ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో మరలా అస్తవ్యస్త పోయిన రాష్ట్రాన్ని ప్రగతి పట్టాలపై ఎక్కించేదానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దానిలో మొట్టమొదటిది విద్యా వ్యవస్థ. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, దేశానికి ప్రధానమంత్రి అయినా, లేకపోతే ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా అందరూ కూడా ఈ పునాదులు మీరు ఎలా అయితే స్టూడెంట్స్ కూర్చున్నారో అందరూ కూడా మీలాగనే చదువు నేర్చుకొని పైకి వచ్చిన వాళ్ళే, ఈ విద్యా వ్యవస్థ నుంచి పైకి వచ్చిన వాళ్ళే అన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవానికి ముందున్నాడు గురువు. అటువంటి గురువులు మనకి విద్యా బుద్ధులు నేర్పించి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. దయచేసి ఈ ప్రభుత్వ కళాశాలను కూడా మేము కృష్ణమూర్తి గారు అందరం మాట్లాడుకొని త్వరలో లోకేష్ గారి దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి డిగ్రీ కళాశాలగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికి కావాల్సిన మౌలిక వసతులు, బిల్డింగ్స్ కానీ ల్యాబ్స్ కానీ మిగతా అన్నీ కూడా దాన్ని కూడా నిధులు తీసుకొచ్చి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు ఒకసారి ఇది అయిపోయిన తర్వాత మిగతా బిల్డింగ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ టాయిలెట్స్ కానీ ఒకసారి పరిశీలించి, ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పారు అంతా బాగా సక్రమంగా నడుస్తూ ఉంది, ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదని. ఈ ప్రభుత్వంలో ఏ ఇబ్బంది ఉన్నా అవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. దానికి మీరు ఎప్పటికప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా మా నోటీస్కి తీసుకురండి. తప్పకుండా మనం అన్ని విధాలుగా నిధులు ఇచ్చి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా మనం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరు కూడా స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోండి. మీరు ఒకసారి పక్కనండి, స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోండి. ఈ ప్రభుత్వం మీకోసం ఉంది. మీ తల్లిదండ్రులు మీపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కాకుండా సమాజంలో మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. నేను పెద్ద అయితే కలెక్టర్ కావాలి, లేకపోతే ఎస్పీ కావాలి, లేకపోతే టీచర్ కావాలి, లేకపోతే ఆ లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యం నెరవేర్చటగా మీరు చదువుకోవాల్సిన బాధ్యత ఉంది. అబ్దుల్ కలాం గారు చెప్పింది అదే, కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోవడానికి లక్ష్యాలతో ముందుకు వెళ్ళండి అని చెప్పారు అబ్దుల్ కలాం గారు. సో మీరు కూడా అవే మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు దేశంలో రాష్ట్రాలు ఎవరు ఏ వ్యవస్థలో ఉన్నా, లక్షల కోట్లు ఉన్న వాళ్ళైనా, అయితే మే మేము ఎమ్మెల్యేగా ఉన్నాం, కృష్ణమూర్తి గారు ఎమ్మెల్యేగా పనిచేశారు, లేకపోతే మీ ప్రిన్సిపాల్ గారు, మీరు హెచ్ఎం గారు అందరూ మీలాగా బెంచీల్లో కూర్చొని చదువుకున్న వాళ్ళమే. సో ఏ పెద్దవాళ్ళైనా ముందు ఎక్కడి నుంచే రావాలా. అందుకని తప్పకుండా మీరు లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. చాలా చిన్న కుటుంబాలు, ఎస్టీ తండాల్లో చిన్న చిన్న కుటుంబాల నుంచి కలెక్టర్లుగా, ఎస్పీలుగా, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నతమైన స్థాయిల్లో ఉన్న ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు సమాజంలో. వాళ్ళని ఆదర్శంగా మీరు తీసుకోవాలని చెప్పి కూడా మీకు కూడా తెలియజేసుకుంటూ ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు, మా ఆశీస్సులు మీకు ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరు అన్ని విధాలుగా.
మన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాజారెడ్డి గారు, సోదరులు అదేవిధంగా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గ్రామ పెద్దలకి, పాత్రికేయ మిత్రులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా మనిషికి ఒక గౌరవం, వికాసం, అన్ని విధాల అభివృద్ధి చెందటానికి విద్య చాలా ప్రధానమైంది. మరీ ముఖ్యంగా ఈ పరిస్థితిలో చూసుకుంటే చాలా ప్రాధాన్యతను కూడా సంచరించుకున్న పరిస్థితి, నైపుణ్యతతో కూడినటువంటి విద్యా విధానాన్ని విద్యార్థిని విద్యార్థులు కూడా పొందాలి. ఈ రోజున మనం చూస్తున్న ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి, ప్రైవేటు పాఠశాలకు సంబంధించి చాలా వ్యత్యాసాలు కనపడుతున్నాయి. ఏదైతే రాజ్యాంగబద్ధంగా మనకి విద్యకు సంబంధించి కానివ్వండి, వైద్యానికి సంబంధించి కానివ్వండి, అందించాల్సినటువంటి మేరకు ఈ విద్యా విధానాలు అందట్లేని విషయం కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితులు చూస్తే గ్రామాల్లో కానివ్వండి, వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించి చూస్తే ప్రైవేటు కళాశాలలకి, ప్రైవేటు సంబంధించినటువంటి విద్యా సంస్థలందు ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి కొంతమంది మాత్రమే వాటిలో చదువుకోగలుగుతున్నారు. కానీ మిగిలిన వారందరూ కూడా వాస్తవ రూపం చూసుకున్నట్లయితే మనం గ్రామాల్లో కానివ్వండి, అనేక మంది కళాశాలలకు సంబంధించి కానివ్వండి, ఈ యొక్క పాఠశాలలో ఈ విద్యా సంస్థలో చదివేట గవర్నమెంట్ విద్యా సంస్థలో చదివేట వాళ్ళు అత్యధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి పిల్లల విషయం కూడా మనం గమనిస్తాం. అందుకనే విద్యా విధానంలో మార్పు రావాలి, విద్యకు ఇంకా ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ గ్లోబలైజేషన్లో నైపుణ్యతతో కూడినటువంటి విద్యా విధానం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గ్రామాల నుంచి వచ్చారు మనందరం కూడా, దాదాపు చిన్న పట్టణమైనప్పుడు కూడా అందరూ కూడా వ్యవసాయంపై ఆధారపడినటువంటి వాళ్ళు. మనం వ్యవసాయానికి ప్రాధాన్యత తగ్గింది. వ్యవసాయంలో కూడా ఆధునికరమైనటువంటి అనేకమైనటువంటి మెకనైజేషన్ మూలం కూడా దానిపై ఆధారపడి జీవించే వాళ్ళు కూడా తక్కువ సంఖ్య తక్కువ సంఖ్యలో ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా చదువుకునే విద్యార్థులు నేను ఒకటే మనవి చేస్తున్నాం. ఈ రోజున చూసుకుంటే మేము చదువుకునేటప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం కనపడుతుంది.
ఆ రోజున మాకు టేబుల్ లేవు, కనీసం ఉన్నటువంటి అవకాశాలు లేవు. మేము కూర్చొని చదువుకునేటప్పుడు పైన ఏదో చిల్లులు పడి నీళ్లు కూడా వచ్చే, వర్షం పడినప్పుడు నీళ్లు వచ్చే పరిస్థితి. కానీ అనేక అవకాశాలు మీకు ఇచ్చారు ఈ రోజున. ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఉన్నటువంటి పరిస్థితులు ఇచ్చి కానివ్వండి, కొన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు ఆ అవకాశాలు సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత విద్యార్థి విద్యార్థులపై ఉన్న విషయం కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తుంది. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మా పిల్లలు అభివృద్ధి చెందాలా, సమాజంలో ఒక గుర్తింపు రావాలా, సమాజంలో అందరితో పాటు కూడా ఏదో విధంగా ఉద్యోగం చేయాలా, గుర్తింపు రావాల ఆశతోని నేను ఒకటే మనవి చేస్తున్నాను. విద్యార్థులందరూ కూడా ఒక విజన్ ఉండాల, ఏ జీవితంలో మనకు సాధించాలా, కలలు కనాల. అబ్దుల్ కలాం గారు చెప్తారు, ప్రతి మనిషి కూడా కల కనాల. ఈ విధంగా నేను అభివృద్ధి చెందాలి, నా గోల్ అనేది తప్పనిసరి కూడా విద్యార్థి విద్యార్థులు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. అవకాశాలను కూడా సద్వినియోగపరచుకోవాలి. మీరు కూడా ఉన్నటువంటి ఈ గ్లోబలైజేషన్ సంబంధించి ఉన్నటువంటి పరిస్థితులు కూడా అర్థం చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఒక తడవ మన తల్లిదండ్రులు మనల్ని ఎందుకు ఇక్కడ పంపారు, మన జీవితం ఏంటి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, ఉన్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగపెట్టుకొని మనం ఈ సమాజంలో భావి భారత పౌరులుగా ఉండాలంటే ఒక ఆలోచన చేయాల్సినట్టు కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. చాలా సంతోషం. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం, ఎన్డీఏకి సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈ రోజున యువనేత లోకేష్ గారికి సంబంధించి కూడా విద్యకు సంబంధించినటువంటి విద్యా మినిస్టర్స్ గా విద్యా సంబంధించినటువంటి మంత్రిగా ఉండటం జరిగింది. విద్యా విధానంలో అనేకమైన మార్పులు తీసుకొస్తారు, ఇంకా అనేకమైన సౌకర్యాలు చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా వాటిని ఉపయోగించుకొని భావి భారత పౌరులుగా మీరందరూ కూడా ముందుకు రావాలా, ఈ సమాజాన్ని అర్థం చేసుకోవాలా, మనమే కాకుండా మనం ఈ సమాజానికి ఏం చేస్తామనే విషయాన్ని కూడా ఆలోచించమని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మరొకసారి మీరు ఏ విధమైనటువంటి విద్యార్థులకు సంబంధించి కానివ్వండి, సిబ్బందికి సంబంధించి ప్రిన్సిపాల్ గారు చెప్పారు, మంచి సిబ్బంది ఉంది, మంచి అధ్యాపకులు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సిబ్బందికి కూడా నేను ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. తప్పనిసరి కూడా ఇందాక శాసనసభ్యులు గారు మాట్లాడారు, ఇదంతా పరిశీలించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి భూమి సమయం ఆలోచించి కూడా డిగ్రీగా డిగ్రీ కళాశాలకు సంబంధించి తీసుకురావాలన్నటువంటి ఒక ఆలోచన కూడా శాసనసభ్యులు గారు, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆలోచన చేసే పరిస్థితి ఉంది. మీరు తప్పనిసరి కూడా మీరు సిబ్బంది చెప్పినటువంటి, మీ అధ్యాపకులు చెప్పినటువంటి విధానంగా మీరు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఎందుకంటే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి విద్యార్థి విద్యార్థులు మీరందరూ జీవితంలో మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలో, మన గోల్ అనేది కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మరొకసారి సిబ్బందికి, కళాశాల సిబ్బందికి, మీ అందరికీ వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మా కాలేజ్ యూనిఫామ్ కావాలి.
గుడ్. తప్పకుండా గవర్నమెంట్లో మాట్లాడదాం. ఒకవేళ లేట్ అయినా ఎవరైనా దాతలను చూసి మీకు యూనిఫామ్ ఇచ్చే బాధ్యతలు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాను.
తర్వాత సిఈసిపి సాగర్ యశోద, సాగర్ యశోద, యశోద.
పాప ఇటు చూడరా. ఓకే.
సచివాలయం వాళ్ళకి నేను చదువుతున్నా మామూలుగా సచివాలయం కొంచెం జాగ్రత్త ఇప్పించేది ఏమైనా కదా.
ఆ సమస్య అన్నీ బాగున్నాయి కానీ ఒక హాస్టల్ అంటే ఒక్క హాస్టల్ ఇంటర్మీడియట్ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ విభాగం అన్నిటి నుంచి చూసినా కూడా ఏ హాస్టల్ లేదు సార్. గతంలో మేము కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రయత్నం చేసాం. కలెక్టర్ గారు చేద్దాం చూద్దామని చెప్పారు.
మామూలుగా మూడున్నర ఎకరాలు ఉంది. అంటే మామూలుగా యాక్చువల్గా శాంక్షన్ తొమ్మిదిన్నర ఎకరాలు.